ఇవి చాలా చోట్ల దొరికేస్తున్నాయండి. స్విగ్గీని, ఇన్స్టామార్ట్ ఇలాంటివి కూడా దొరికేస్తున్నాయి. ఇది దీనివల్ల ఏమైనా ఉపయోగం అంటే, see first thing snoring most కామన్గా ముక్కు ప్రాబ్లమ్స్ వల్ల ఊపిరి తీసుకోవడం కష్టంగా ఉన్నప్పుడు నోరు ఓపెన్ చేసేసి బ్రీదింగ్ చేసుకుంటూ ఉంటారు. ఆర్ గొంతులోని టంగ్ ఏమైనా ప్రాబ్లం ఉన్నా, ఆర్ ఈ జా ప్రాబ్లం ఉన్నా ఇలాంటి వల్ల కూడా స్నోరింగ్ తీసుకుంటూ ఉంటారు. పిల్లల్లో మోస్ట్ కామన్లీ ఎడినాయిడ్స్ ఏంటంటే ముక్కు వెనకాల టాన్సిల్ లాంటి కండిషన్ ఉంటుంది. అది దానివల్ల ఏంటంటే ముక్కు బ్రీదింగ్ ఉండదు, నోటి నుంచి వెళ్తుంది అన్నమాట. ఫస్ట్ థింగ్ ఏంటంటే ఎడినాయిడ్స్ వల్ల హైట్ పెరగరు. ఎందుకో తెలుసా? ఆక్సిజన్ సరిగ్గా వెళ్ళదు. సో నోరుతోని బ్రీదింగ్ చేసుకుంటారు. కానీ నువ్వు మీరు నోరు కూడా మూసేస్తే ఎక్కడి నుంచి బ్రీదింగ్ తీసుకుంటారో, వాళ్ళకి ఆక్సిజన్ ఎక్కడ వెళ్తుంది, పైగా ఎలాగ ఎదుగుతారు, ఎలా ఇమ్యూనిటీ వస్తుంది, అండ్ ఎలాగ వర్క్ చేసుకోగలరు వాళ్ళు. సో ఇలాంటివి చాలా చోట్ల దొరుకుతున్నాయండి.